మాదాపూర్లో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ హల్చల్ చేశారు. సున్నం చెరువు ఏరియాలో కూల్చివేతలపై ఎమ్మెల్యే గాంధీ ఆగ్రహం వ్యక్తం చేశారు. హైడ్రా కూల్చివేతలను అడ్డుకున్న ఎమ్మెల్యే గాంధీ లేఅవుట్లోని ఫ్లాట్లను కూల్చివేయడాన్ని వ్యతిరేకించారు. సరిహద్దులు మార్చి కూల్చివేతలు చేపట్టడం సరైంది కాదని మండిపడ్డారు. సమగ్ర సర్వే చేసిన తర్వాత కూల్చివేతలు చేపట్టాలని కోరారు. సున్నం చెరువు కబ్జాల మీద గతంలో చాలా వినతి పత్రాలు ఇచ్చామని గుర్తు చేశారు. కబ్జా అయిన స్థలంలో కూల్చివేతలు చేయకుండా పక్కన లేఅవుట్ ఉన్న స్థలంలో కూల్చివేయడం సరైంది కాదన్నారు. సున్నం చెరువు విషయంలో అవసరమైతే సీఎం రేవంత్ రెడ్డిని కలుస్తానని ఎమ్మెల్యే గాంధీ అన్నారు.
బాధ్యత ఉంది. కానీ ఎన్ని ఎకరాలు వస్తుంది, బౌండరీ ఎక్కడ అనేది లేకుండా వన్ సైడ్ పేద మధ్యతరగతి కుటుంబాలు 40 సంవత్సరాల నాడు ప్లాటింగ్ కొనుక్కొని పర్మిషన్లు ఇచ్చినాక వాటిని కొడుతున్నారు చూసారా, దానికి వ్యతిరేకం. ఉన్న జెన్యున్గా ఏదైతే ఎఫ్టిఎల్ బఫర్ జోన్ ఏదైతే గతంలో ఇవాళ ఎవరు చూడాల్సిన అవసరం లేదు, ఎవరు మేనేజ్ చేసేది కూడా ఏమి ఉండదు. దీనిలో క్లారిటీగా లైవ్లో ప్రతి వాళ్ళు కూడా కంప్యూటర్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు. నేను ఎంఆర్ఓ కూర్చొని 2 పొక్కలన్నర్లు పెట్టి పూడ్చింది కూడా తీపిచ్చాం. ఎలక్షన్ మూమెంట్లో మొత్తం మూసేసి కాంపౌండ్ వాళ్ళు కట్టి చెట్లు పెట్టింది వదిలిపెట్టారు. ఇక్కడికి వచ్చి 15 ఎకరాలు గ్రీన్ ట్రిబ్యునల్కి ఇచ్చారు. ఎస్, ఇంకా అడిషనల్గా వాటర్ వచ్చినాయి, చుట్టుపక్కల ప్రాంతాలు వచ్చినాయి. మర్జ్ చేయండి, మర్జ్ చేసి ప్లాట్ ఓనర్లు అందరూ కూర్చోబెడదాం. హైడ్రాకి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. హైడ్రా మీద గతంలో చాలా వ్యతిరేకత వచ్చింది, కానీ ఎందుకు వర్షంలో ముంపు రాదు అనేది ధైర్యం.